చేయూత ఉత్తుత్తే ఉత్తుత్తి చేయూత మీరు చూసుకోవచ్చు. మహిళలకు జగన్ చేయూత ఉత్తుత్తే చేయూత పథకం కింద నలభై ఐదు ఏళ్ళు నిండిన ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ మహిళలకు నాలుగు విడతల్లో డెబ్బై ఐదు వేలు అందిస్తాం. నవరత్నాల కింద జగన్ ఇచ్చిన హామీ అనమాట ఇది. నాలుగు విడతల్లో డెబ్బై ఐదు వేలు అందిస్తామని చెప్పి చివరి విడతకైతే మాత్రం గాలి కొదిలేశారనమాట. అయితే మీరు చూసుకున్నట్లయితే ఒక్కొక్కరికి పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు చొప్పున ఇరవై ఏడు లక్షల మందికి మొండి చేయి అయితే చూపించారు. మొత్తంగా ఐదు వేల అరవై కోట్లు ఎగ్గొట్టారు. మొదటి మూడు విడతలైన తిన్నగా అమలు చేశారా అంటే అది లేదు. నిబంధనలు కొర్రీలు పెట్టి ఎక్కడికక్కడ లబ్ధిదారుల సంఖ్య తగ్గించారు. ఇక ఆ పథకం కింద మహిళలకు ఏ ప్రభుత్వము చేయని విధంగా జీవనోపాధి కల్పిస్తున్నామని నాలుగేళ్ల పాటు ఊదరగొట్టారు. ఇప్పుడు చూస్తే నాలుగో విడతకు సంబంధించి డబ్బులు అయితే ఖాతాలకు అయితే వేయలేదు. సో బటన్ నొక్కి ఆర్భాటం అయితే చేశారు, కానీ డబ్బులు మాత్రం మహిళల ఖాతాలకు అయితే రావట్లేదు. సో మరి అసలు ఈ డబ్బులు ఇస్తారా ఇవ్వరా అంటే ముప్పయో తారీఖు లోపు ఇస్తామని చెప్పారు. మరి చూడాలి, అప్పుడు కూడా రాకపోతే ఇక చేయూత డబ్బులు రానట్టే అని చెప్పేసి భావించాలి. సో ఇది ysr cheyutha పథకానికి సంబంధించి నాలుగో విడతకు సంబంధించి ఒక లైక్ చేయండి. ఇలాగే మీకు లేటెస్ట్ అప్డేట్స్ అందరికంటే ముందు అందిస్తూ ఉంటాను. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.